అయ్యా, మీకు ఇచ్చిన ప్రసాదాన్ని మగవాళ్ళు అందుకోండి, మీ అర్ధాంగికి తినిపించాలి.
నెక్స్ట్ వచ్చేది
మళ్ళీ ఇంకోటి మా పిల్లై సాంబాతో వస్తుంది ఒకటి, తర్వాత తదుపరి అది ఆడవారు తీసుకుని మగవారికి తినిపించాలి
బాబు, ఎవరికైనా అందాలా చెప్పండి.
అయ్యా, ఈ ప్రసాదం మీరు తింటా కాదు, అమ్మలకి తినిపించాలి. పూర్తిగా నమిలి నమిలి తినాలి. తర్వాత ఇచ్చే ప్రసాదం అమ్మలకి ఇస్తాము, అయ్యలకి మీరు తినిపించాలి. దానికి సంబంధించిన బియ్యం వేరు, మీకు సంబంధించి వీళ్ళకి సంబంధించిన బియ్యం వేరు, ఇద్దరికి వేరు వేరు. ఎందుకంటే బాగా నమిలి తినండి. ఇంకొక రెండు మూడు నిమిషాల్లో ఇప్పుడు మళ్ళీ ఇంకొక ప్రసాదం ఇస్తాము. ఇది మీ చేత్తో మీ భర్తలకి పెట్టండి. అలాగే మీకు మల్లెపూలు ఇస్తాము. ఆ మల్లెపూలు మీ అయ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అమ్మల చేతల్లో పెట్టాలి. అమ్మ స్టార్ట్ చేయండి.
అని ఇంటికి వెళ్ళా కూడా చేయమని చెప్పడం కోసం.
ఇవన్నీ
అమ్మా, ఇంకెవరైనా రానోళ్ళు ఉంటే చేయలేదు,
ఈ సున్నితమైన విషయాలన్నీ కూడా మీరు ఇంట్లో ఇలా ఆచరిస్తారని, ఆచరించాలని మా చిన్న తమ్ముడు సురేంద్ర ఈ మల్లెపూల ఆలోచన ఆయన ఈరోజు ఉదయం చెప్పాడు, అలా తీసుకొచ్చాము.
అయ్యా, ఎవరికైనా అందపోతే చెప్పండి అయ్యా. కులక్కారి ప్రసాదం ఎవరికైనా అందపోతే చెప్పండి, అందిస్తున్నాము. అందని వాళ్ళు చెప్పండి.
చేయలేపండి సార్.
ఈరోజు
ఇంకా ప్రసాదం అందని వాళ్ళు ఎవరంటే చేయలేదు.
ఈ మాఘ పౌర్ణమికి సంబంధించిన వెన్నెలని మీరు చాలా ఆస్వాదిస్తారు. దయచేసి వేరే విషయాలు ఇక్కడ ఎవరూ మాట్లాడకూడదు, ఫోన్లు చూడకూడదు, ఫోన్లు అన్నీ ఆఫ్ చేసి పెట్టండి, సైలెన్స్ మోడ్లో పెట్టండి, స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. ఎవ్వరు ఫోన్లు మీరు మాట్లాడకూడదు. దీనికి సంవత్సరం నుంచి నేను స్వామిని ప్రాధేయపడుతున్నాను, మీకు మంచి వారసులు పుట్టాలి అని సంవత్సర కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఏదో ఒకరోజు ఆషామాషిగా చేసిన కార్యక్రమం కాదు. మన ధర్మంలో ఉన్న ప్రతి వాళ్ళకి నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టాలి, అది నేను కోరుకుంటున్నా. ఒకళ్ళని కని అమెరికా పంపించేస్తున్నాం. గ్రామాలు గ్రామాలు వల్ల కాళ్ళు అయిపోతున్నాయి, గ్రామాల్లో యువకులు లేరు. మరి ఈ ఆలోచనలతో మా చిన్నప్పుడు ఇలా చేస్తానని, ఇలా చేస్తామని మా అన్నదమ్ములందరూ ఎన్నడూ ఊహించలా. బతుకు తెరువు కోసం భాగ్యనగరానికి వెళ్ళి ఈ వ్యవసాయము, ఈ సంస్కృతి, ఈ పద్ధతులన్నీ ఆ కృష్ణ భగవానుడు, ఏడుకొండలు, ఆ పరమేశ్వరుడు దయ వల్ల మిమ్మల్ని అందరినీ కలుసుకోగలుగుతున్నాను. ఇది మరింతగా చెయ్యాలనుకుంటే బాధగా ఉంది. ఎందుకంటే మీరు వచ్చిన దానికి సంతోషపడాలా బాధపడాలా అంటే నేను బాధే పడుతున్నాను. ఇంతమందికి చేశామనేది బాధతో కూడుకున్నదే. ఎందుకంటే తాత ఏ ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళలేదు, తాతలు ఎప్పుడు ఇలా ఎక్కడా కలవలేదు. మనం తిన్న భోజనంతోనే అది మన శత్రువు అయింది. ఇవన్నీ మీ జీవన విధానంలో మార్చుకుంటారని, నిజానికి మీ ఆహారపు అలవాట్లు ఉదయం ఇందాక నుంచి తమ్ముడు చెప్పినవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఆచరిస్తే చాలా మటుకు సహజంగానే జరిగిపోతుంది. ఈ రోజున దేశవాళీ వరి విత్తనాలు Subhash Palekar Krushi లో పండించే రైతులు ప్రతి మండలంలో ఉన్నారు. మీరు మీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని మా సేవ కార్యాలయానికి కానీ, ఇక్కడ ఎమరాల్డ్ మిఠాయి షాప్లో కానీ, సౌభాగ్య గోసదలో కానీ ఎక్కడ అడిగినా సరే రైతు నెంబర్లు ఇస్తాం. ప్రతిసారి మీరు ఈ వస్తువుల కోసం ఇంత దూరం రాకుండా మీ ప్రాంతంలో ఉన్న రైతుని మీరు ఆదరించండి. గో ఆధారిత వ్యవసాయం పాలేకర్ గారి పద్ధతిలో ఎవరైతే చేస్తున్నారో ఆ పద్ధతిలో పండించినవి మీరు ఈ రోజు నుంచి ఆచరించాలి. మీకు ఈ రోజు పెట్టిన ఈ ప్రసాదం ఏదైందంటే ఇది ఇప్పుడు జరిగే ప్రసాదం ఏదైతే ఆ పొయ్యి మీద వెన్నెల్లో వండుతున్నారో దానికి సంబంధించింది కాదు. ఈ కుల్లాకార్ బియ్యం అనేది ఆడవాళ్లకున్న సమస్యలన్నిటికీ అది చాలా మంచిది. ఆ విత్తనం మన దగ్గర పదిహేనేళ్ల క్రితం ఒక్కళ్ళ దగ్గర లేదు. ఈ రోజున ప్రతి మండలంలోకి చేర్చగలిగాం.
భగవంతుడు ఆరు లక్షల విత్తనాలు ఇచ్చాడు ఇలాంటివి. ఈ భూమి మీద మనం ఎనభై సంవత్సరాలు, మహా అయితే వంద సంవత్సరాలు ఉంటాం. ఆకలి వేసినప్పుడు భోజనం చేయటానికి ఏదో ఒక విత్తనం సృష్టిస్తే సరిపోయేది కదా భగవంతుడు. మరి ఇన్ని రకాలు ఎందుకు సృష్టించాడు అంటే, మన శరీరంలో వచ్చే మార్పులు పసిపిల్ల నుంచి యుక్త వయసు, యుక్త వయసు నుంచి తల్లి కాబోతున్నప్పుడు, తల్లి అయినప్పుడు, ఇలా ఎన్ని రకాలైతే మార్పులు ఉంటాయో అన్ని రకాలకు సంబంధించిన బియ్యాలు ఉన్నాయి. అలాగే పిల్లవాడి విషయంలో కూడా అంతే. ఇలాంటివి ఏమీ మనం తినకుండా గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి సోనా మసూరి, బీపీటీ అని ఆ విత్తనాలు తినటం వల్ల ఈ దుస్థితికి రాగలిగాం మనం. దాంట్లో ఎక్కడా కూడా మన శరీరానికి ఉపయోగపడే విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ఫైబర్ కానీ ఏమీ లేదు. ఓన్లీ పిండి పదార్థం మాత్రమే ఉన్నది. ఇది ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇంత దూరం వచ్చారు. ఇక్కడ ఎంతమంది జంటలు వచ్చారో ఖచ్చితంగా అందరికీ పిల్లలు పుడతారు. ఇది స్వామి అనుగ్రహం. మీరు మీ జీవన విధానాన్ని ఇందాక నుంచి చెప్పిన తమ్ముడు విషయాలు మీరు తూచా తప్పకుండా ఆచరిస్తే అద్భుతాలు జరుగుతాయి. ఇది ఈ మాఘ పౌర్ణమికి చేయటానికి నాకు ప్రేరణ స్ఫూర్తి నరసింహారెడ్డి గారు. ఆయన దిల్ రాజు అనే ఒక సినిమా ప్రొడ్యూసర్ వాళ్ళ బ్రదర్. ఆయన నాకు మిత్రులు. ఆయన ఒక ఆరు సంవత్సరాల క్రితం, ఐదు ఆరు సంవత్సరాల క్రితం మా సేవ కార్యాలయానికి వచ్చి నేను ఫలానా అని ఆయనంతటా ఆయన పరిచయం చేసుకున్నారు. అప్పుడు వరకు ఆయన రసాయనాలతోనే పంటలు పండించారు. మరి ఎందుకు వచ్చాడు ఆయన తెలియదు. నేను సేవ కార్యంలో ఉండే చాలా తక్కువ, జిల్లాలు తిరుగున ఉంటాను పర్యటనలో. నేనున్న సమయానికి ఆయన వచ్చారు. వచ్చి ఆయన అంతటి నన్ను పరిచయం చేసుకుంటే నేను ఆయనకి స్వామివారికి, ఆయనకి ఒక మంచి పెద్ద గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఇందూరు తిరుమలలో. ఆ గుడికి సంబంధించి నేను గోవింద భోగ్ అని ఒక బియ్యం ఇచ్చాను, స్వామికి ప్రసాదం చేసి పెట్టండి అని. ఆ మాట వింటాం ఆయన ఆశ్చర్యపోయాడు. గోవింద భోగ్ అని దేవుడి పేరుతో ఒక గోవింద భోగ్ అంటే భోగ్ అంటే ప్రసాదం. అది తిన్న తర్వాత ప్రసాదం స్వామికి ఇచ్చిన తర్వాత ఆయన నాతో ఇంకా పరిచయాలు పెంచుకుని మా ఊరు రండి అంటాం, వెళ్ళటం. అప్పటి వరకు ఆయన మాఘ పౌర్ణమికి అప్పటికి నాలుగు సంవత్సరాల నుంచి యాభై మందితో మొదటి సంవత్సరం జంటలతో మొదలుపెట్టాడు ఆయన ఒక ఐదు సంవత్సరాల క్రితం. నేను వెళ్ళాను, నన్ను పిలిచారు, అతిథిగా పిలిచారు, నేను వెళ్ళాను. వరప్రసాద్ రెడ్డి గారు నేను వెళ్ళాము. ఆ రోజు వెయ్యి జంటలు వచ్చినాయి మూడు సంవత్సరాల క్రితం. అంటే ఆనందించాలా, బాధపడాలా? బాధపడాలి. వీళ్ళందరూ నగరంలో ఉన్న వాళ్ళము అనుకున్నా నేను. వాళ్ళందరూ ఈయన నియమాలు చెప్పలేదు. నేను వేదిక మీద ఉన్నాను, అందరినీ చూస్తున్నాను, గుడి ఆవరణలోనే ఇచ్చారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంతెంత పొట్టలతో వచ్చారు అబ్బాయిలు, జీన్స్ ప్యాంట్లు, కింద కూర్చునే అలవాటు, సతమతం అవుతున్నారు. నాకు అనిపించింది ఇది నేను చెయ్యాలి అన్నప్పుడు అక్కడ ఏం జరగాలి అనే దాంట్లో అసలు సౌకర్యంగా కింద కూర్చోవటం అనేది ఇప్పుడు అలవాటు లేదు, జీన్స్ ప్యాంట్లు వేసుకోవద్దని మీరు చెప్పాలి కదా అని చెప్పి తెల్ల బట్టలతో రండి అనేది ఒక ప్రశాంతత అనేది ఉంటుంది చూసేవాళ్ళకి మనకి. అలా ఈ బట్టలు, ఈ మల్లెలు, ఈ కుల్లాకారుతో మగవాళ్ళు ఆడవాళ్ళకి తినిపించటం, అలాగే ఆడవాళ్ళు మాపిళ్ళే సాంబార్ చలిమిడిని, పచ్చి చలిమిడి ఇదంతా ఇది చేయిస్తాం. ఇవన్నీ ఇలా చేస్తే బాగుంటుంది, ఇది ఆడవాళ్ళకి సంబంధించిన బియ్యం, ఇది మగవాళ్ళకి సంబంధించిన బియ్యం అని ఇట్లా ఈ రోజు నుంచి మొదలు పెట్టాలని మీరు ఆ ఆప్యాయతగా అలా కలిసి ఉండాలి అని ఇవన్నీ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాం పది గంటల ముప్పై నిమిషాలకి పూర్తవుతుంది. వెన్నెల కోసం మీరంతా కూర్చోవాలి. ఈ ప్రసాదం తయారైనాక వెన్నెలలో ఉండాలి, కనీసం మూడు గంటల నుంచి నాలుగు గంటలు ఉండాలి. ఈ వెన్నెలకి ఈరోజు చాలా దివ్యమైన శక్తి ఉన్నది. ఆ శక్తి కోసం ఆ ప్రసాదాన్ని తయారు చేసి వెన్నెలకి అర్పించి మీకు మోదుగు ఆకుల్లో ప్రసాదాన్ని ఇస్తారు. ఈ ప్రసాదాన్ని చక్కగా నమిలి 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 తినాలి. ఈ రోజు నుంచి మీరు నమలటం కూడా చాలా ఎక్కువసేపు నవలాలి, తొందరపడే తినొద్దు. ఇంకా ఇక్కడ చేసింది ఏంటంటే, గోవులు నడయాడిన చోట మిమ్మల్ని కూర్చోబెట్టా. రోజు ఇక్కడ నందులు గోవులు నడయాడితే ఇక్కడ ఇది ఎంతకన్నా పవిత్రమైన స్థలం ఈ భూమండలంలో లేదు. ఇవన్నీ నేను మార్చుకున్నాను అనమాట. ఎందుకు మార్చుకున్నానంటే, నా దగ్గర ఇక్కడ పని చేస్తాకి పదిహేను సంవత్సరాల్లో చాలామంది పిల్లలు వచ్చారు. ఆ పిల్లలు వచ్చిన వాళ్ళలో ఒక పిల్లాడు తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ ఆరు సంవత్సరాలు పనిచేశారు. ఆ పనిచేసినప్పుడు అతనికి పిల్లలు లేరు. కారు డ్రైవర్ అతను. కారు డ్రైవర్ అయితే దూర ప్రాంతాల కారులో వెళ్తే నాకు ఎక్కడైనా టాయిలెట్ వస్తే ఓనర్స్ ఆపమంటే తిడతారు అని భయంతో అతను మానసికమైన ఇబ్బందులతో ఒక హోటల్లో వెల్వెట్ పార్కింగ్ అంటారు కదా, అలా పనిచేస్తున్నాడు. అలా చేస్తున్న సమయంలో నా దగ్గరికి వచ్చాడు. నేను మీ దగ్గర పనిచేయాలనుకుంటాను అంటే నేను అడిగాను, పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళు అయింది, ఎందుకు వస్తున్నావు అంటే, నాకు బయట ఉద్యోగం నచ్చలేదు, మీ గురించి విన్నాను అంటే సరే రమ్మన్నాను. వచ్చారు. భార్యాభర్తలు ఇక్కడ ఆరు సంవత్సరాలు పనిచేశారు. ఈ ఆరు సంవత్సరాల్లో అతనికి ఒక రెండు సంవత్సరాల తర్వాత ఒక చక్కని అమ్మాయి పుట్టింది. అమ్మాయి పేరు విద్యాధరి. పుట్టిన తర్వాత సంవత్సరం అయిన తర్వాత చక్కగా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు చేశాడు. చేసిన మర్నాడు నాకు చెప్పాడు, కళ్ళు చెమర్చి, అన్న నాకు పిల్లలు పుట్టరని చెప్పేశారు డాక్టర్లు, ఇక నేను విరమించుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చినాక ఈ ఆవులు తిరిగిన చోట నేను పని చేయటం వల్ల ఈ శ్వాస ఇవన్నీ నాకు ఆవుల నుంచి వచ్చే శ్వాస నాలో ఏదో మార్పు చేసింది అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అట్లా ఈ మధ్య ఒక ఆయుర్వేద సంబంధించిన ఒక పెద్ద ఆయన్ని కలిస్తే, సంతానం లేనిదే బాధపడేవాళ్ళు నంది ఆవు ఉన్న చోట ప్రదక్షిణం చేయమని చెప్పారు. ఇవన్నీ ఎందుకంటే ఆవు నుంచి వచ్చే శ్వాస, నంది నుంచి వచ్చే శ్వాస ఆడవాళ్ళలో ఉన్న సమస్యల్ని, ఆవు నుంచి వచ్చే శ్వాస మగవాళ్ళ సమస్యలు పోతాయి అని చెప్పాడు ఆయన. ఇది రుజువైంది. ఆయనకు తర్వాత మళ్ళీ అబ్బాయి కూడా పుట్టాడు. ఇద్దరు పుట్టినాక ఆయన వాళ్ళ ఊరు వెళ్ళాడు. ఇక్కడ ఇన్ని జాగ్రత్తలు తీసుకుని నా పదిహేను సంవత్సరాల్లో ఏవేవైతే అనుభవాలు వచ్చి మంచి ఫలితాలు వచ్చినాయో ఇవన్నీ ఇక్కడ చేసి అక్కడ మిమ్మల్ని ఉంచడం జరిగింది. ఇక్కడ లోపల ఒక నల్లావు, ఒక తెల్లావు, ఒక ఎర్రావును కూడా కట్టేశాం. మూడు వర్ణాలు ఇక్కడ ఉన్నాయి ఆవులు. మీ వెనక నందులు ఉన్నాయి. మీరు ఇక్కడ కూర్చున్నంతసేపు దాని శ్వాసతో కూడా మీకు మంచి జరగాలని ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నాను. మీకు మంచి వారసులు పుట్టాలని, వాళ్ళు దేశానికి, ఈ భూమికి, ధర్మానికి ఒక మంచి ప్రకృతి వ్యవసాయం రైతుగా వాళ్ళు వాళ్ళని అలా పెంచాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా నిజంగానే అలా కోరుకోండి. ఎందుకంటే భూమి చాలా బాధపడుతుంది మనం చేసిన ఈ విష రసాయనాలు వల్ల. ఎందుకని నా కొడుకు పుడితే నేను మంచి పర్యావరణ ప్రేమికుడినో లేకపోతే ఒక దేశానికి ధర్మానికి ఉపయోగపడిన తయారు చేస్తాను. మీరు మనసులో కోరుకోండి, స్వామి చూసుకుంటాడంతా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.